ప్రధానిగా ముచ్చటగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి నరేంద్ర మోడీ గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా మన కరీంనగర్ పార్లమెంటు పరిధి నుంచి కరీంనగర్ ఎంపీ అభ్యర్థిగా గెలిచిన, భారీ మెజార్టీతో గెలిచినటువంటి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు క్యాబినెట్లో స్థానం సంపాదించి క్యాబినెట్ మినిస్టర్గా అవకాశం దక్కినందుకు ఆయనకు కృతజ్ఞతలు. భారతీయ జనతా పార్టీలో ముఖ్యంగా ఒక కార్యకర్తగా ప్రారంభమై, కార్యకర్త నుంచి ఒక కార్పొరేటర్, కార్పొరేటర్ నుంచి నేరుగా ఎంపీ అయిన, ఎంపీ అవకాశం దక్కినటువంటి బండి సంజయ్ కుమార్ గారు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. భారతీయ జనతా పార్టీలో నిజంగా స్వచ్ఛందంగా నిజాయితీగా పనిచేసిన వారికి గుర్తింపు ఉంటుందని చెప్పడానికి నిదర్శనం ఈరోజు కూడా ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక ఎంపీ అభ్యర్థి కూడా, ఆయన కూడా సేమ్ ఇదే విధంగా కార్పొరేటర్గా ప్రారంభమై ఒక జిల్లా అధ్యక్షుడిగా, జిల్లా అధ్యక్షుడి నుంచి ఎంపీగా, నిన్నటి 24 ఎలక్షన్లో ఎంపీగా గెలిచి నేడు మంత్రి, క్యాబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, స్వచ్ఛందంగా భారతీయ జనతా పార్టీలో నిజాయితీగా పనిచేసిన కార్యకర్తకు గుర్తింపు ఉంటుంది. అది మనం తెలుసుకోవాల్సిన విషయం. అదేవిధంగా మనకు బండి సంజయ్ గారు మన ఎంపీ పార్లమెంటు పరిధిలో మినిస్టర్ కావడం మన అదృష్టంగా భావిస్తున్నాము. Husnabad మండల ప్రజలు, కూచనపల్లి గ్రామ ప్రజలు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు రాష్ట్ర మంత్రి, ఇటు కేంద్ర మంత్రులు, ఇద్దరు మంత్రులు ఉన్న ప్రదేశంగా మన ఏరియాను ఎంత డెవలప్ చేసుకోవాలో అంత డెవలప్ చేసుకోవచ్చు. మనం అందరం కలిసి ఒక యూనిటీగా ఉంచుకుంటూ మన అభివృద్ధి కోసం పాటుపడాలి. ఎవరి వ్యక్తిగతం కోసం కాకుండా, స్వార్థం కోసం కాకుండా, గ్రామము, మండలము, మన కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కోసం అందరం పాటుపడి అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ముఖ్యంగా మొన్న కూడా సంజయ్ నగర్ తోటి కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మనం నిల్చున్న రోడ్ ఉందా, ఈ రోడ్ అయితే డబుల్ రోడ్ కోసం మొన్న మాట్లాడడం జరిగింది. దీనికి ప్రతిపాదనలు ఇప్పుడు ఏఈ గారితో మాట్లాడినాము, ఎస్టిమేషన్ వేయించమని చెప్పి. ఇది ఎక్కడి నుండి అంటే అక్కన్నపేట నుండి పర్వేద రాములపల్లి వరకు ఎస్టిమేషన్ వేసినాము డబుల్ రోడ్కు. దానికోసం రేపు ప్రతిపాదనలు పంపేది ఉంది. ఇది త్వరలోనే మంజూరు కావాలని కోరుకుంటున్నాను. ఇంకేమైనా ఉండేది ఉంటే కూడా మనం అందరం కలిసి, అన్న మా విలేజ్ ఈ అవసరాలు ఉన్నాయి అని చెప్పి మనం ఒకటి తీసుకొని పోయి అడిగి డెవలప్మెంట్ చేసుకుందాము. వ్యక్తిగత కక్షలు పెట్టుకోకుండా అందరం కలిసి పని చేసుకుందాము. రేపు ఈ ఎన్నికలు అయిపోయినాయి, తర్వాత రేపు స్థానిక ఎన్నికలు ఉన్నాయి, సర్పంచుల ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. తర్వాత పట్టణానికి